రజతోత్సవ సంబరాలు జరుపుకున్నటువంటి పరిస్థితి ఏ విధంగా అనిపిస్తా ఉన్నది? మొత్తానికి చూస్తా ఉన్నారు, 10 లక్షల మందితో టార్గెట్ పెట్టుకొని సభ జరుపుతున్నట్టు తెలుస్తా ఉన్నది. సో ఎట్లా చూస్తారు దీన్ని?
25 సంవత్సరాల రజతోత్సవ సందర్భంగా ఎలకతుర్తిలో పెట్టిన ఈ మీటింగ్ కోసం రాష్ట్రంలో 33 జిల్లాల నుంచి ప్రతి ఒక్క కుటుంబం నుంచి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఎప్పుడు జరుగుతుంది మీటింగ్ అని ముందరనే ఆ పాదయాత్ర రూపంలో, ఎడ్లబండి రూపంలో, సైకిల్ యాత్ర రూపంలో రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా ఈ సభకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ గారి మాటలు వినాలి. ఈ రాక్షస పాలన రేవంత్ రెడ్డి అనే సైకో పాలన పోవాలనే ఉద్దేశంతో సార్ ఏ దిశానిర్దేశం చేస్తారు, సార్ ఏ ఆలోచన విధానం మాట్లాడతారు, ఏం జరుగుతుందని 1280 ఎకరాల స్థలంలో 25 సంవత్సరాల రైతుల సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సభతోటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పబోతున్నాడా? ఎందుకంటే నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది దానిపైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో లోపాలు జరిగినట్టు కూడా చెప్తా ఉన్నారు. సో దీని వలన కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, నీళ్లు లేకపోవడము, రైతులు బయటికి రావడము, నిరసన తెలపడము, నీళ్లు రాకపోవడం అలాంటివి జరుగుతూ ఉన్నది. సో దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ గారు ఈ సభ నుండి మొత్తానికి ఈ సభ నుండి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పబోతున్నాడా అంటే ఏమని చెప్తారు?
ఎవరు క్షమాపణ చెప్పాలా? మా తుంగతుర్తి ప్రాంతం కక్షలు కార్పణ్యాలు, ఊరు ముందర 10 గోరీలు, ఊరు వెనకాల 10 గోరీలు ఉండే 400 కిలోమీటర్ల కాళేశ్వరం తీసుకొచ్చి మా కాలం కడిగినందుకు క్షమాపణ ఆయనకి మేము చెప్పాలా? ఆయన కృతజ్ఞత చెప్పాలా? ఎవడో సన్నాసి మాట్లాడి కూలిపోయింది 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 కట్టడాన్ని నిలబెట్టినోడు కొడుకు గురించి మాట్లాడద్దు. ఇలా రాష్ట్రంలో ఉన్న పేదలు ఇల్లు చూస్తే ఓరలేని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హైదరాబాద్ పేరు చెప్పి ప్రతి ఇల్లు కూడా కొట్టిండు. ఆయన ఈ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. దేనికి? ఇలా వాస్తవానికి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు బూచి చూపెట్టి మాట్లాడుతున్నారు వీళ్ళందరూ కూడా. ఈ సన్నాసి ఇక్కడ బీజేపీ ప్రాంత రాష్ట్రాలలో ఫ్లైఓవర్లు కూలిపోయినాయి, ప్రాజెక్టులు కూలిపోయినాయి, అక్కడ రాలేందుకు డ్యామ్స్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆడుతున్న నాటకంలో భాగంగానే ఇన్ని రోజుల నుంచి రాని రిపోర్ట్ ఇవ్వాలెందుకు వచ్చింది? కాళేశ్వరం కట్టింది ఏ ఒక భూమి మీద కాదు, అది ఇసుక మీద, ఒక నది మీద. తప్పదు, కొన్ని కొన్ని ప్రమాదశాతం జరుగుతాయి. కానీ ఏం జరిగినా కానీ మా తుంగతుర్తి మాత్రం గొంతులు తడిపింది, మా చెరువులు నింపింది మాత్రం కేసీఆర్ గారు. ఆ కృతజ్ఞత భావంతోనే సూర్యాపేట జిల్లా నుంచి ఇలా దగ్గర దగ్గర 500 మంది ఎడ్ల బండ్లతో ఇక్కడ ప్రాంగణం రాదు. కేసీఆర్ గారు తప్పే చేస్తే రైతులు ఎందుకు స్వచ్ఛందంగా వస్తారు? కేసీఆర్ గారు తప్పే చేస్తే రైతు బంధు ఎందుకు వచ్చింది? కేసీఆర్ గారు తప్పే చేస్తే కాలంలో నీళ్ళు ఎందుకు వస్తాయి? కరెంట్ ఎందుకు వస్తాయి? రాష్ట్ర రైతాంగానికి రైతు బంధు లాంటి పథకం దేశానికి కూడా పిఎం కిసాన్ లాంటి పథకాన్ని దిక్సూచిగా చూపెట్టింది రైతు బంధు పథకం. అలాంటి పథకం పెట్టిన కేసీఆర్ గారికి కృతజ్ఞత చెప్తారు కానీ క్షమాపణ ఎందుకు చెప్తారు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సన్నాసి, చాతగాని సన్నాసి, ఆయనకి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడతారు. ఇప్పుడు ఈ రిపోర్ట్ పెట్టి కేసీఆర్ బదనాం చేయడానికి కేసీఆర్కి ఒకటే అండి, తెలంగాణ కోసం 2001లో జలదృక్షంలో పార్టీ పెట్టినప్పుడు అప్పుడు ఆ పిరికెడు మంది జనం ఉండేది. ఇవాళ 60 లక్షల మంది పార్టీ సభ్యత్వం ఉంది. అధికారం పోవచ్చు, అభిమానం పోలేదు. ఇంతమంది చూడాలని రేపు మీటింగ్ పెడితే ఇదే టైంకి, రేపు మీటింగ్ అయ్యే టైంకి దగ్గర దగ్గర 1280 ఎకరాలు, 1280 ఎకరాలు, 15 లక్షల మంది జనాభా, వాళ్ళకి 2-3 వేల 10 లక్షల వాటర్ ప్యాకెట్లు, 10 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, ఎండకు కూడా ఇబ్బంది అయితేనే ఏ రాష్ట్రం ఎక్కడ కూడా మీటింగ్ లేకపోతే కూడా కింద కార్పెట్ లేదు. మొత్తం 10 లక్షల మంది సరిపోయే కార్పెట్లు వేసి దగ్గర దగ్గర ఒక 5 లక్షల కుర్చీలు ఏర్పాటు చేసి వాళ్ళకి 5 జోన్లుగా ట్రాఫిక్ వ్యవస్థని డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చిన వాళ్ళు నా బిడ్డలు కాబట్టి సంతోషంగా రావాలా, చూడాలా, మీటింగ్ చూడాలా, ప్రశాంతంగా పోవాలని 5 జోన్ల వ్యవస్థ ఏర్పాటు చేసి మొత్తం 1280 ఎకరాలు ఇలాంటి మీటింగ్ కని విని ఎవరి వల్ల కూడా కాదు, ఎవరి శాత కూడా కాదు. కాంగ్రెస్ మాటలు ఎవరి కారణమని కేసీఆర్ గురించి స్కామ్ గురించి మాట్లాడుతారు, ఇంకోటి అని అంటారు. ఎవరి గురించి Congress party scam party, 2G నుంచి కామన్వెల్త్ దాకా మొత్తం A to Z scam చేసిన పార్టీ.
కానీ ఇక్కడ ఒక ఆరోపణ కనిపిస్తూ ఉన్నది. అంటే ఏదైతే ఇక్కడ ఫ్లెక్సీల పైన కేటీఆర్ ఫోటో కానీ లేదంటే కేసీఆర్ ఫోటో కానీ కవితక్క ఫోటో కానీ కనిపిస్తున్నట్టు పరిస్థితి. ఎందుకు హరీష్ రావు ఫోటో కనిపిస్తలేదు అన్నట్టుగా ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు. ట్రోల్ సోషల్ మీడియాలో కావచ్చు లేదంటే ట్విట్టర్లో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అంటే వర్గపోరు నడుస్తూ ఉన్నదంటే ఏమని చెప్తారు?
అసలు మా పార్టీకి బాస్ కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వేసిర్రు. మరి హరీష్ రావు గారు ఇలా పాదయాత్ర 10,000 మందితో నడుచుకుంటూ వస్తున్నారు. వాళ్ళు ఇష్టం ఉన్నా ఇష్టం లేకుండా వస్తున్నారు. మీరు ఇవన్నీ అసలు మా ఇంట్లో జరిగే పండక్కి మీ ముచ్చటేంది? నా ఇంట్లో పని అవుతాయి, తోరణబాగు కొట్టాలా, ఎర్రలు కోసుకోవాలా, పత్రికలు వేయాలా, ఎవరిని పిలవాలని మీరు చెప్పాలా మాకు ముచ్చట? ఇది మాది కుటుంబం. 60 లక్షల మందితో తెలంగాణ తెచ్చిన 4 కోట్ల మందితో మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబం. ఎవరున్నారండి మీకు తెలంగాణ గురించి ఏం మాట్లాడక్కుంది? తెలంగాణ గురించి మా పార్టీ గురించి మాట్లాడక్కు మీకేముంది? ఇప్పుడు వర్గాలు గిర్గాలు మాకు ఒకటే, మాది ఒకటే వర్గం, కేసీఆర్ గారి వర్గం, మా ఒకటే ఆలోచన, మా తెలంగాణ ఆలోచన. మాకు ఎంతసేపు తెలంగాణ కొట్లాన్ని తెచ్చుకున్న తెలంగాణ మీద ప్రేమ ఉంటుంది అంతవరకు. కానీ వీళ్ళ లెక్క కుర్చీల కొట్లాట్లు మాత్రం మాకు ఉండవు. మాకు ఒకటే బాసు, అది కేసీఆర్ గారి బాసు. మాకు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అంటారు, కానీ కాంగ్రెస్ పార్టీ లెక్క రేవంత్ రెడ్డి ఒకసారి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకసారి, భట్టి ఒకసారి, నేనే ముఖ్యమంత్రి, కోటరెడ్డి దగ్గర అట్లా కుక్క చింపిన సిరాకు లెక్క పార్టీ మా పార్టీ కాదు. మాది కేసీఆర్ గారే ముఖ్యమంత్రి, ఎన్నటికైనా ఆయనే. ఆయన ఇంకా నవయువకులు లెక్క ఉండు 25 సంవత్సరాల పార్టీని నడిపించుడు. ఈ దేశంలో రెండే ప్రాంతీయ పార్టీలు 25 సంవత్సరాలు, ఒక టీడీపీ ఎలా బీఆర్ఎస్, టీఆర్ఎస్ తెలంగాణ కోసం, టీఆర్ఎస్ దేశం కోసం, దేశంలో ఇలాంటి పథకాలు రావాలి, రైతు బంధు పథకాలు లాంటి దేశం మొత్తం విస్తీర్ణం కావాలని పెట్టిన పార్టీ బీఆర్ఎస్. తప్పే ఉంది, ఒక అడుగు వెనకాల పోవచ్చు. ఒక అది గెలుపోవడంలోనే సహజం రాజకీయాల్లో. ఈ రాష్ట్రంలో ఇలా ఈ 60 ఏళ్ళు పరిపాలించిన వీళ్ళు రైతు బంధు లేపారు, 60 ఏళ్ళు పరిపాలించిన వీళ్ళు కనీసం కాలువ నీళ్ళు లేపారు, 60 ఏళ్ళు పరిపాలించిన వీళ్ళు కక్షలు కార్పణ్యాలు రౌడీ తప్పితే ఏ రైతుకు సాయం చేసిన లేదు. కానీ కేసీఆర్ గారు ఒక్కసారి ఓటేస్తే వాళ్ళ రుణం తీర్చుకోవడానికి, ఒక్కసారి తెలంగాణ కోసం కొట్లాడితే ఆయన రుణం తీసుకుని ఓటేస్తే మా గోదావరి జిల్లాతో మా కాలు అనేది కేసీఆర్ గారు. ఇప్పుడు ఎక్కడో కుంభమేళ జరుగుతుంది, 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అక్కడ 3 నదులు త్రివేణి సంగమం జరిగితేనే అక్కడ పుష్కరాలు అవుతాయి. కానీ 400 కిలోమీటర్లు ఎక్కడో మా తలాపుని భారత గోదావరి తీసుకొచ్చి మాకు సంబంధం లేని కాడ, మా కాడ అసలు లేవు, మా కాడ ప్రాజెక్టులు లేవు, మా కాడ చెక్ డ్యామ్ లేవు. ఇలా మా కాడ 24 గంటలు చెరువులు నీళ్ళు ఉండే. కానీ కేసీఆర్ గారు భూసీజు పెట్టి కాళేశ్వరం కూలిపోయినా ఇలా చెరువులు అయినా పెట్టగలరు కాంగ్రెస్ ప్రభుత్వం. కడుపు నింపిన గురించి కడుపు కొట్టిన గురించి ఆలోచిస్తాం. కడుపు నింపింది కేసీఆర్, కడుపు కొట్టింది రేవంత్ రెడ్డి. సైకో సైకో పోవాలా సార్ రావాలని నినాదంతో రేపు ఈ ప్రాంతం మొత్తం మారుమోగిద్ది.
ఈ సభ తర్వాత కేసీఆర్ గారి వ్యూహాలు ఏ విధంగా ఉండబోతుంది? జనాలు కేసీఆర్ గారి దగ్గర నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడాలంటే పక్క రాష్ట్రాల్లో ఎదురు చూస్తాయి.
పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు, పక్క రాష్ట్రాలు, ఈ దేశమే ఆయన ఆ మాట ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు పోతారు? కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తారు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 10 సార్లు కలవరుతారు. కేసీఆర్ గారు పార్టీ నిర్మాణం, పార్టీ ఒడిదుడుకులు, ఆ రోజు జరిగిన ఇబ్బందులు అన్ని కూలంకషంగా సార్ ఒక్కలే మాట్లాడబోతున్నారు. 2 గంట 40 నిమిషాల పైన ఉంటే ప్రసంగం ఉంటుంది. ఆయన ఒక్కరు మాట్లాడుతారు. ప్రతి ఒక్క కార్యకర్తకి మనసులు తట్టేలాగా మాట్లాడతారు. ప్రతి ఒక్క కార్యకర్త మనసులో ఏం జరుగుతుందో మాట్లాడతారు. పార్టీ నిర్మాణం గురించి మాట్లాడతారు. అధికారం కోసమే పార్టీలు పెట్టి ఉంటాయి, అధికారం కోసమే అన్నదమ్ముల కోసం పార్టీలు పెట్టి ఉంటాయి, ఒక వర్గాని కోసం పార్టీ పెట్టి ఉంటాయి, ఒక కులం మతం కోసం పార్టీ పెట్టి ఉంటాయి. కానీ ఒక ప్రాంతం కోసం ఈ దేశంలో పుట్టిన పార్టీ మాత్రం కేసీఆర్ గారు పెట్టిన బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. మమ్మల్ని టీఆర్ఎస్ బీఆర్ఎస్ అని కాంగ్రెస్ సన్నాసులు మాట్లాడుతున్నారు. వాడు గుర్తుపెట్టుకోవాలా, మమ్మల్ని కాంగ్రెస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటారు, తెలంగాణ పార్టీ అంటారు. కానీ నిన్ను మాత్రం ఇటలీ పార్టీ అంటారు, వాడిని మతతత్వ పార్టీ అంటారు. కానీ మమ్మల్ని మాత్రం మాట్లాడేది మా తెలంగాణ పార్టీ, తెలంగాణ కేసీఆర్ అంటారు. పోవచ్చు, అధికారం పోయింది పోవచ్చు, అభిమానం పోలేదు. మీ ఎవరి మీద పెట్టండి అర్థమైన ఆరోపణలు చెప్తే తిరుమల పని అంటారు, చాలా నడపకూడదు, ఎన్ని కాకపో. మీ ఎవరి మీద ఆరోపణలు చేయలేదు, మీ ఎవరు చేయలేదు. అడ్డమైన ఆరోపణలు చేస్తే జనం నమ్మిరు, కానీ మేము నమ్మలేదు. ఒక్కొక్క విషయం గుర్తుపెట్టుకోరి, వాళ్ళు ఏ బుక్ వాళ్ళు ఏం చేసినా మేము చేసేది మాత్రం కృష్ణ క్లియర్ చెప్పి చేస్తున్నాం. మీ బుక్ ఖచ్చితంగా మేము చేస్తే తలా ఒక డైరీ మాకు ఇచ్చారు, ఈ సంవత్సరం నుంచి ఇచ్చారు. మీకు ఏ అవసరం ఉన్నా దాంట్లో రాసుకోరని చెప్పారు. మాకు ఏమో నేను కూడా 10-15 పేర్లు ఎక్కించిన, నాకు కూడా ఉంటాయి కదా, మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాను. అందరి పేర్లు రాసుకుంటూ అందరికీ ఎవరు సమన్వయం చేసే బాధ్యత ఆ పార్టీ ఎవరికి ఇంప్రెస్ కేటీఆర్ గారు తీసుకున్నారు. మంచిగా కాదు, మంచిగా కాదు కాదు మంచిగా కాదు కేటీఆర్ గారు. ఇప్పుడు ఆయన తిడతారు, ఆయన ఫ్యామిలీ తిడతారు, ఆయన కొడుకుని తిడతారు, అన్ని బరాయించాలా? ఇది కరెక్టేనా? అయ్యో నా భార్యని తిట్టిర్రు, నా మనవని తిట్టిర్రు, అట్లా తిట్టిర్రు అని ఒకటే శోకం పెట్టుకుని అసెంబ్లీ సాక్షియా రేవంత్ రెడ్డి? మరి మంది కుటుంబాలు లేవా? మంది అందరికి ఫ్యామిలీలు లేవా? వాళ్ళ భార్య పిల్లలు లేరా? వాళ్ళు బాధపడరా? ఒకటి మాట్లాడితే రాజకీయ పరంగా మాట్లాడు, వ్యక్తిపరంగా మాట్లాడు. ఆయన వ్యవస్థలు తప్పేం చెప్తే సమస్య గురించి మాట్లాడు. మాట్లాడితే ఈ నాయకులు మాట్లాడతారు. నిన్న ఎవరు వీళ్ళ పీసీ అధ్యక్షుడు పోయి మాట్లాడతారు కదా, మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ వాళ్ళకి ఆంధ్రలో వ్యవసాయం నేర్పిర్రు, లేకపోతే వ్యవసాయం తెలియదు అని అంటారు. ఇది కరెక్టేనా? ఏ రకంగా కరెక్ట్ మీరు చెప్పు. తెలంగాణలోకి ఆంధ్రలో వ్యవసాయం నేర్పిర్రు, అన్నం తిన్నా నేర్పిర్రు, ఆవకాయ పచ్చడి పెట్ట నేర్పిర్రు, ఇందిరాగాంధీ ఇల్లు కూడా నేర్పింది, సోనియా గాంధీ సానుభూతి నేర్పింది, రాహుల్ గాంధీ రొట్టెలు నేర్పిండు, ప్రియాంక గాంధీ పచ్చడి నేర్పింది. ఇయ్యనా ముచ్చట్లు? జనంకు ఉపయోగపడేవి చేయాలి. కానీ మా ఇందిరాగాంధీ ఇల్లు ఊకింది, సోనియా గాంధీ సాము చల్లింది, రాహుల్ గాంధీ రొట్టెలు చేసిండు, ప్రియాంక గాంధీ పచ్చడి నూరింది, ఆంధ్రలో వ్యవసాయం నేర్పిర్రు, ఆంధ్రలో అన్నం తిన్నా నేర్పిర్రు, ఆంధ్రలో ఆవకాయ నేర్పిర్రు. గిదా ముచ్చట. రాష్ట్రానికి నువ్వేం చేస్తావు, అది ఏం చేస్తున్నావు? 15,000 రైతు భరోసా ఏమైంది? 5 లక్షల రైతు బీమా నడవని రావట్లేదు, కాలువ నీళ్ళు ఎటుపోయినాయి, నువ్వు ఇస్తాన బోనస్ ఏమైంది? 43,000 కోట్ల రుణమాఫీ స్టార్ట్ చేసి ఇప్పుడు ఎటుపోయింది 43,000 కోట్లు 20,000 కోట్లకైనా. ఒక సంవత్సరం కడుపు కాల్చుకుంటే రుణమాఫీ అయిపోద్ది అన్నావు. మరి మీరు కడుపు కాల్చుకోరంటే కదా ఈ రకంగా.
20 కోట్లు, నువ్వు 20,000 కోట్లు నొక్కేసినట్టే కదా. మూసి ప్రక్షాళన 1,40,000 కోట్లు పెట్టి ప్రక్షాళన చేస్తే సెంటు వాసన వస్తుంది, కానీ రైతు భరోసా అయితే మాత్రం గలీజ్ వాసన వస్తుంది. రైతులు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎంతసేపు ఎండ పెడితే రియల్ ఎస్టేట్ చేసి ప్లాట్ల మనల్ని తెలుసు. కేసీఆర్ రైతు కాబట్టి రైతు బంధు ఇచ్చిండు, కేసీఆర్ రైతు కాబట్టి రైతు కుటుంబం మనితే రైతు బీమా పెట్టిండు, కేసీఆర్ రైతు కాబట్టి కాలువ నీళ్ళు ఇచ్చిండు, కేసీఆర్ రైతు కాబట్టి 24 గంటల కరెంట్ ఇచ్చిండు, పెట్టుబడి సాయం చేసిండు, పంట పండించిండు, ఆయిల్ ఫాము వివిధ వాణిజ్య పంటలు పండించి దేశంలోనే రైతాంగాన్ని దిక్సూచి చేసిండు. కానీ గీ సన్నాసులు మీ పార్టీ ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకున్నాం, 1280 ఎకరాల్లో 15 లక్షల మందితో 10 లక్షల వాటర్ ప్యాకెట్లు, 10 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, 3000 డ్రమ్ములతో ఐస్ క్యూబ్స్ పెట్టి చల్లటి వాతావరణం ఉండాలా, కింద కాలు మట్టి అంటొద్దు అని మొత్తం మ్యాట్లు వేయించి అన్ని ఏర్పాటు చేస్తే నువ్వు అట్టట్లా పెడతావు, నిన్ను నడవనీయం, బహిష్కరించాలి. మీరెవర్రు అసలు? మా పార్టీ మా ఇంట్లో పెళ్లి పేరంటానికి వస్తే నువ్వు కూడా మూల కూర్చున్న మూత బో తినిపోవాలి. కానీ నువ్వు వచ్చి నువ్వు దిశానిర్దేశం చేయడం మాకెక్కడిది? ఇప్పుడు మీ పార్టీ మీరు నడపచాలి కదా, మా పార్టీ మీరే నడుపుతారు. 10 మంది పోయిన సన్నాసులు కూడా చెప్తున్నావు, ఎవరికైనా చెప్తున్నావు, ఖబర్దార్ రాసి పెట్టుకోరి. 2.0 వాళ్ళు అన్నారు కదా, మేము 2.0 ఇప్పుడు మేము 2 సార్లు అధికారం 3.0 చూపెడతాం, అధికారం రాముందుకే 3.0 చూపెడతాం. కాబట్టి రామ లక్ష్మణులు లెక్క కొట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. కేసీఆర్ గారి దిశా దిశలో కృష్ణార్జున లెక్క కొట్లాడుతున్న హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఒక పక్కన కవితమ్మ గారు, మాజీ మంత్రులు ఎక్కడ పేగుల దగ్గర కొట్లాడుతున్నారు. అధికారం పోతే దేశం వదిలి పారిపోయే ప్రతిపక్ష నాయకులను చూసినాం. జనాల్లో నిలబడే నాయకు ఏకైక వ్యక్తి కేసీఆర్ మాత్రమే, అది గుర్తుపెట్టుకోవాలి.